శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము ఒక చాలా ఇంపార్టెంట్ అయిన విషయం ఈ వీడియోలో తెలుసుకుందామండి. అది ఏంటంటే, చాలామంది దీని నుంచి చాలా ఇబ్బందులు పడి ఆ ఇంటిని అమ్మేసిన వాళ్ళు లేదా పూర్తిగా వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళను నేను చాలామందిని చూశానండి. అది ఏంటంటే, మనము ఒక ఇల్లు నిర్మాణం చేసి ఉంటాము. అప్పుడు ఆ ఏరియాలో మన ఇంటి చుట్టూ ఏ ఇండ్లు ఉండవు. మనం ఆ సైట్లో మనమే అక్కడ ఫస్ట్ ఇల్లు కడతాము. తర్వాత కొద్ది కాలానికి ఇంకొకరు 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 అలా ఇల్లు కడతా ఉంటారు. ఇలా జరిగే క్రమంలో ఒక పెద్ద పొరపాటు ఏం జరుగుతుందంటే, మనము ఇల్లు అయిపోయి అంతా అయిపోయిన తర్వాత ఒక సంవత్సరానికో లేదా 2 సంవత్సరాలకో లేదా ఒక 10 సంవత్సరాలకు అనుకోండి తెస్తారు. ఇలా మన ఇల్లు ఉన్నప్పుడు ఇది తూర్పు రోడ్డు అనుకోండి, ఇలా తూర్పు రోడ్డు ఉంటుంది. మనము ఇల్లు ఈ విధంగా నిర్మాణం చేసి ఉంటాం. ఇక్కడ అయిపోయిన తర్వాత ఏం చేస్తారంటే, కరెక్ట్గా మన పక్క ప్లాట్ ఏదైతే ఉంటుందో వాళ్ళు తెచ్చి మన ఇంటికి ఈశాన్యంలో ఇలా ఇల్లు కట్టేస్తారు. అంటే వాళ్ళ సైట్ ఇలానే ఉంటుంది. అక్కడ వాళ్ళ తప్పు కాదు, వాళ్ళ సైట్ ఇలానే ఉంటుంది. వాళ్ళు అప్పటి వరకు ఊరికే ఉండి వాళ్ళకు ఏదో అమౌంట్ చేతిలో వచ్చిన తర్వాత వాళ్ళు ఇల్లు కట్టుకోవాలనే ఉద్దేశంతో ఇలా తెచ్చేసి మన ఇంటికి పూర్తిగా ఈశాన్యంలో ఇలా ఇల్లు కట్టేస్తారు. అప్పుడు మనకు ఇక్కడ స్టార్ట్ అవుతుంది ప్రాబ్లం. అంతవరకు బ్రహ్మాండంగా ఉంటాం మనం. అంటే డబ్బు పరంగా కానీ వేరే ఇతరత్ర దేని నుంచి అయినా సరే, ఆర్థికంగా, అనారోగ్యంగా, మానసికంగా ఏ విధంగా చూసుకున్నా మనము ఒక టాప్లో ఉంటాం. ఎప్పుడైతే ఇక్కడ మన ఇంటికి ఈశాన్యంలో ఇలా తెచ్చి వేరొకరు ఇల్లు కట్టారో అప్పుడు ఆ క్షణం నుంచినే వీళ్ళు ఏ రోజైతే పనులు మొదలు పెడతారో వాళ్ళు ఇల్లు కట్టడానికి, ఆ రోజు నుంచినే మనకు మంచి రోజులన్నీ బంద్, చెడ్డ రోజులు స్టార్ట్ అయ్యాయని పూర్తిగా గమనించండి మీరు ఎప్పుడైనా సరే. ఇలా కట్టినప్పుడు ఏం జరుగుతుందంటే మొత్తం మనకు ఈశాన్యం మూత అయిపోతుంది, ఈశాన్యం బంద్ అయిపోతుంది, ఈశాన్యం కట్ అయిపోతుంది.
మనకు డెవలప్మెంట్ ఏదైతే ఉంటుందంటే ఈ ఈశాన్యం అనేది మనకు జననానికి సంబంధించి, వంశాభివృద్ధికి సంబంధించి, అలాగే డెవలప్మెంట్ ఏదైనా సరే, డబ్బు కానీ, పేరు ప్రఖ్యాతులు, ప్రతిష్ట ఏవైనా సరే మనకు ఒక ఈ ఈశాన్యం నుంచినే చాలా మనం పొందుతూ ఉంటామండి. అలా పొందే ఆ క్రమంలో ఇక్కడ ఈశాన్యంలో తెచ్చి ఎప్పుడైతే ఇల్లు కడతారో ఇవన్నీ మొత్తం టోటల్గా మనకు బంద్ అయిపోతాయి. ఆ రోజు నుంచే మనకి కష్టాలు స్టార్ట్ అవుతాయి. మరి దీనికి పరిష్కారం ఎలా? కాబట్టి ఇలా జరిగినప్పుడు అందుకోసమనే మనము ఎప్పుడైనా సరే మన హద్దుకి సరిగ్గా మనము ఇలా కాంపౌండ్ వాల్ నిర్మాణం, మన ఇల్లు పూర్తి అయిన వెంటనే మనము ఈ కాంపౌండ్ వాల్ నిర్మాణం చేసుకొని తీరాలి. ఇంకా కుదిరితే మన ఇల్లు కట్టక ముందే మన ప్లేస్కి సంబంధించిన కాంపౌండ్ వాల్ నిర్మాణం చేసి తీరాలి. అందుకోసమని నేను పదే పదే చెప్తా ఉంటాను, ఎప్పుడైనా సరే పరిసరాల వాస్తు బాగున్నప్పుడే మనము గొప్పగా ఎదుగుతాం. పరిసరాల వాస్తు ఎప్పుడైతే మనకు అనుకూలం కాలేదో అప్పుడే మనము ఆ ఇంటిని వదిలేసి వెళ్ళడం, అమ్మేసి వెళ్ళడం ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. అంటే మనకు ఆ తీవ్ర నష్టాల నుంచి మనం బయటపడాలంటే ఆ ఇల్లుని అమ్మైనా అమ్మేయాలి, లేదా పూర్తిగా వదిలేయాలి, ఇలా చేయాలి. కాబట్టి అందుకోసమని నేను చెప్పేదామంటే ఎప్పుడైనా సరే మీరు ముందే కాంపౌండ్ వాల్ ఒకవేళ నిర్మాణం చేయకపోయినా, అంటే మీరు ఇల్లు కట్టడానికి ఆ మెటీరియల్ రావడానికి ఇబ్బంది అవుతుంది కాంపౌండ్ వాల్ కడితే అని అనుకున్నప్పుడు కనీసం ఇల్లు పూర్తి అయిపోయిన వెంటనే మీరు ఇలా కాంపౌండ్ వాల్ నిర్మాణం చేశారనుకోండి, పక్కన వాళ్ళు బిల్డింగ్ కాదు కదా అపార్ట్మెంట్ కట్టినా మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు, దాని నుంచి ఎటువంటి నష్టము ఉండదు, జీరో. వాళ్ళకు ఇబ్బంది ఉండదు, మనకు ఇబ్బంది ఉండదు. కాబట్టి ఎప్పుడైనా సరే ఒక ఇల్లు మీరు నిర్మాణం చేయదలిచినప్పుడు కాంపౌండ్ నిదానంగా చేసుకుందాంలే, ఇప్పుడేమి ఉన్న డబ్బంతా ఇంటికే ఖర్చు పెట్టేశాము, ఇంకా సంవత్సరము 2 సంవత్సరాలకు మళ్ళీ మనం కాంపౌండ్ ఏర్పాటు చేసుకుందాంలే అనే లోపల ఇక్కడ ఇల్లు కట్టారనుకోండి, నేను ప్రత్యక్షంగా చూశాను కాబట్టి చెప్తా ఉన్నాను. ఇలా ఇల్లు కట్టిన ఇల్లు చాలా మంది చాలా నష్టపోయిన ఇళ్ళు నేను చాలా చూశానండి. కాబట్టి మీరు పొరపాటును కూడా ఇల్లు కట్టిన తర్వాత కాంపౌండ్ కట్టకుండా మాత్రం ఉండకండి. ఖచ్చితంగా ఇల్లు పూర్తయిన వెంటనే ఇలా కాంపౌండ్ నిర్మాణం చేసేసుకోండి. యువతల వీళ్ళు ఏ బిల్డింగ్ కట్టినా, ఏ కంపెనీ కట్టినా, ఏ ఫ్యాక్టరీ కట్టినా, ఏది కట్టినా మనకు ఎటువంటి నష్టము ఉండదండి. ఇది ఒక్కటి గమనించండి. అలా కాకోకుండా, ఎందుకంటే ఇది ఎక్కువగా ఎక్కడ జరుగుతూ ఉంటుందంటే పల్లెటూర్లలో ఎక్కువగా జరుగుతూ ఉంటుందండి. పల్లెటూరులో ఎక్కువగా కాంపౌండ్ని ఎవరు కూడా కట్టడానికి ఒప్పుకోరు. మాకు ఫ్రీగానే ఉండాలి, ఎందుకంటే పక్కనింటి వాళ్ళు పక్కనింటి వాళ్ళు అందరూ కలిసిమెలిసి ఉంటాం కాబట్టి మేము మాకు ప్రహారీ ఉండడం వల్ల వాళ్ళు వచ్చి రావడానికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి మేము ఇలా ఫ్రీగానే ఉంటాం, మా కాంపౌండ్ వాళ్ళు వద్దనే వాళ్ళని కూడా నేను చూశానండి. అటువంటి వాళ్ళు ఇబ్బందులు పడుతున్నది కూడా నేను చూశాను, అదే చెప్పాను. కాబట్టి ఎక్కువగా పల్లెటూర్లలో ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. పొరపాటును కూడా ఇలా కాంపౌండ్ లేకుండా మాత్రం ఇల్లు మీరు కట్టకూడదని నేను చెప్తానండి. కాబట్టి ఇల్లు కట్టేసి వదిలేసి మాత్రం మీరు ఇలా ఉండకండి. మీకు ఎటువైపు ఇక్కడ ఈశాన్యంలో ఇల్లు కట్టినా ఇబ్బందే, అలాగే ఆగ్నేయంలో కట్టినా వాళ్ళు తెచ్చి ఇక్కడ మనకి సెప్టిక్ ట్యాంక్ పెట్టడము లేదో సంపు పెట్టడము ఏదో ఒకటి చేస్తూ ఉంటారు, దాని నుంచి మనకి ఇబ్బందే. వెనక ఇల్లు కట్టిన వాళ్ళు తెచ్చి సెప్టిక్ ట్యాంక్ మనకు అంటే వాళ్లకు వాయువమైనప్పుడు ఇక్కడ తెచ్చి సెప్టిక్ ట్యాంక్ పెట్టినప్పుడు అది మనకి నైరుతి అవుతుంది. కాబట్టి ఈ విధంగా ఇబ్బందులు ఎన్నో, చాలా ఇబ్బందులు, ఒక్కటి కాదు, ఓన్లీ ఈ గుంతల వల్లే కాదు, ఇండ్ల వల్లే కాదు, చాలా మనకు సెక్యూరిటీ పర్పస్ గా కానీ దేనికైనా కూడా ఇబ్బంది అవుతుంది. అంటే మనము ఇంకెక్కడ కూడా ఆ ఇంటిని వదిలేసి బయట పోవడానికి, ఒక రోజు వేరే ఊరికి వెళ్ళి వద్దామనడానికి కూడా మనకి వీలు ఉండదండి. దొంగల భయము, లేకుంటే మన ఇంటిని ఏమైనా చేస్తారు వేరే వాళ్ళు వచ్చి, అది పగల కొడతారు ఇది పగల కొడతారని ఈ భయాలు ఏవి ఉండకుండా ఉంటాయండి. కాబట్టి ఎప్పుడైనా సరే మీరు ఇలా ఇబ్బందులు ఎదుర్కోకూడదంటే మాత్రం వెంటనే ప్రహారీ నిర్మాణం చేసుకోండి. యువతల ఈశాన్యంలో వాళ్ళు ఇల్లు కట్టకుండా మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి ఇదందరూ గమనించాలని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ thank you, thank you so much.